kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం. సాహిత్యాభిమానులకి నమస్కారం. పద్దెనిమిది జూలై శ్రీరమణ గారి వర్ధంతి. ప్రముఖ కథారచయిత మిథునం శ్రీరమణ గారి గురించి నాలుగు మాటలు. బాబు మామయ్య అను శ్రీరమణ గారు. ఈరోజు అంటే పద్దెనిమిది జూలై అడ్రస్ లేని నా గురించి కొంత, నాకు అడ్రస్ కల్పించిన మా బాబుమామయ్య గురించి కొంత. నేను పుట్టడమే పోస్ట్ మాస్టర్ గారి అబ్బాయిగా పుట్టాను. అందువల్ల అడ్రస్ ప్రాబ్లం రాలేదు. కానీ పద్దెనిమిది జూలైన నేను అడ్రస్ కోల్పోయాను. రెండు వేల పంతొమ్మిది దాకా ఒక మోస్తరు మంచి ఉద్యోగం చేసి రిటైర్ అయిన నేను ఆ తర్వాత నా పాత విజిటింగ్ కార్డు మార్చుకుని నా పేరు కింద కొప్పర్తి రాంబాబు శ్రీరమణ గారి మేనల్లుడు అని కేర్ ఆఫ్ అడ్రస్ లాగా ట్యాగ్లైన్ లాగా రాసుకుని చెప్పుకుని తిరగడం అలవాటైంది. అనారోగ్యంతో ఆయన రెండేళ్లు మంచం మీద ఉన్నా ఇంట్లోనే వీల్చైర్లో కూర్చుని నేను ఫోన్లో చెప్పే కబుర్లు వినేవారు. ఆ కబుర్లన్నీ ఒక రకంగా నేను ఆయనకి చెల్లించుకున్న బాకీ. అంతకుముందు నలభై ఏళ్ళు ఆధునిక telugu sahithyam, సాహితీమూర్తులు, పత్రికారంగం, సినిమా రంగం, మరీ ముఖ్యంగా బాపురమణల గురించి ఆయన ప్రతిసారి గంటకు తక్కువ కాకుండా చెప్పిన అనేక గంటల కబుర్లు విన్నాను. కాబట్టి ఫోన్ సంభాషణ ఆయన అభిమాన విషయంగా భావించేవాణ్ణి. తొలి జ్ఞాపకం, నేను పదేళ్ల వయసులో ఉండగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మా ఇంటికి లాంబ్రెట్టా స్కూటర్ మీద ఇద్దరు అబ్బాయిలు రామలక్ష్మణులాగా వచ్చారు. ఒకరు బాగా మంచి రంగు, ఇంకో ఆయన చామంచాయ. వాళ్ళిద్దరూ నాకు మామయ్యలు అవుతారని మా అమ్మా నాన్న చెప్పారు. అందులో మంచి రంగున్న ఆయన నా కేసు చూసి స్నేహంగా నవ్వాడు. నాకు ఆయన నవ్వులోని స్నేహభావం నచ్చింది. ఆ రోజు తెలీదు, పోస్ట్ మాస్టర్ గారి అబ్బాయిగా పుట్టిన నాకు అరవై ఏళ్లు దాటాక ఆయన పేరే కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది అని. ఆయనే మా బాబు మామయ్య పురహ్ మిథునం శ్రీరమణ గారు. ఆయన నేను ఎప్పుడూ పేరు పెట్టి శ్రీ గారు చేర్చి పిలిచింది లేదు. కానీ ఆయన పేరు చెప్పుకోకుండా సాహిత్యలోకంలో మసిలింది కూడా లేదు. ఎక్కడ ఏ సాహిత్య సభకు వెళ్ళినా అక్కడి సాహిత్యాభిమానులు, రచయితలకు శ్రీరమణ గారి మేనల్లుడుగానే పరిచయం చేసుకునేవాణ్ణి. రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాక అప్పటికి యాభై ఏళ్ల నుంచి ఆయనతో కొనసాగించిన సాహితీ బంధుత్వం ఒక్కసారిగా నాకు రోజు గడవడానికి, విశ్రాంత ఉద్యోగ జీవితం గడపడానికి ఆలంబనయింది.
ఆంధ్రజ్యోతిలో చేరకముందు ఆయన స్వగ్రామం వరహాపురంలో ఆయన జరిపే సన్మిత్ర సమావేశాలకి ముందుగా పిలిచేవారు. VIJAYAWADAలో ఉండగా సాహిత్య సమావేశాలకు రమ్మని సమాచారం ఇచ్చేవారు. అట్లా పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఒక ఆదివారం జరిగిన చలం సంస్మరణ సభకు వెళ్ళి ఆ రోజే బ్యాంకింగ్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డు పరీక్ష రాసి నేను బ్యాంక్ ఉద్యోగం తెచ్చుకున్నాను. కాదు కాదు, ఆయన నేను పరీక్షకు వెళ్లే ముందు దీవించిన దీవెన ఫలించి ఉద్యోగం వచ్చింది. నేను నలభై ఏళ్లలో పది పన్నెండు ఊళ్ళలో ఉద్యోగం చేసుంటాను. నేను ఉన్న ప్రతి ఊరు ఆయన చూసిందే, తెలిసిందే. అయినా నేను అభిమానంగా రమ్మనడం, ఆయన ప్రేమతో వచ్చి కేవలం ఒక్కరోజు తప్పితే మరొక రోజు మాతో గడిపి వెళ్ళేవారు. నేను ఒక దశాబ్ద కాలం మద్రాసులో ఉద్యోగం చేయడం ఆయనకు బాగా సంతోషంగా ఉండేది. మద్రాసు వదలొద్దు అనేవారు. అలాగే అక్కడి నుంచి VIJAYAWADA రావడం కూడా పర్లేదులే అన్నారు. ఎందుకంటే ఈ రెండు ఊళ్ళు ఆయనకు రెండు కళ్ళు అని అనుకునేవారు. మా ముగ్గురు అన్నదమ్ముల పెళ్ళిళ్ళకి, మా పిల్లల పెళ్ళిళ్ళకి దంపతులిద్దరూ వచ్చి మమ్మల్ని పిల్లల్ని దీవించి వెళ్ళారు. నేను రెండు వేల పంతొమ్మిది నుండి ఒక రెండేళ్లు ఈనాడు ఎఫ్ఎం రేడియో కోసం బుక్ మేట్ అని ఒక ఆడియో కార్యక్రమం చేశాను. అంతకుముందు నుంచి kopparthy kathavahini పేరుతో మంచి telugu kathalu ఆడియో రూపంలో వాట్సాప్, యూట్యూబ్ ద్వారా వినిపిస్తూ ఉన్నాను. దాన్ని ప్రోత్సహించి ఆయన రచనల్ని కొన్ని వినిపించడానికి అనుమతి ఇవ్వడంతో పాటు ఏది వినిపించదగినదో ఆయన చెప్తూ ఉండేవారు. కొన్ని కథలు సూచించారు. ఆయన సొంత లైబ్రరీలోని కథల పుస్తకాలన్నీ నాకు ఇచ్చారు. ఆయన రచనలో ఇంచుమించు సగభాగం నేను ఆడియోలు చేశాను. ఆ విషయం ఆయన తన ఒక పుస్తకానికి ముందు మాటలో ప్రస్తావిస్తూ, ఆయన రచనలను నేను నోరు చేసుకుని వినిపిస్తున్నాను అని, ఆయనకు అదనపు కీర్తి తెచ్చాను అని నన్ను వర్ధిల్లమని దీవించారు. నేను ఆయనకి అదనపు కీర్తి తేవడం ఏమిటి? నా మొహం. మిథునం, బంగారు మురుగు కథల ద్వారా తెలుగు కథాలోకంలో శాశ్వత కీర్తి ప్రతిష్టలు పొంది పేరడీ ప్రక్రియ ద్వారా తెలుగు సాహితీమూర్తులను వారి రచనాశైలి మాత్రమే కాకుండా వారి స్వరూప స్వభావాలను కూడా కళ్ల ముందు నిలిపిన మహారచయిత, పత్రికా సంపాదకుడిగా, సినిమా రచయితగా తెలుగు సాహిత్యలోకంలో శాశ్వత స్థానం సంపాదించుకున్న ఆయనకి నేను అదనపు కీర్తి తేవడం ఏమిటి అని ఆలోచించాను. ఆయన భుజాల మించి తెలుగు సాహిత్యలోకాన్ని చూశాను. అదే మేనమామకి మేనల్లుడి మీద ప్రేమ అని తెలిసింది. మా నాన్నగారికి ఆయన అప్పుడప్పుడు రాసే ఉత్తరాల ద్వారా ఆయన కథారచనకు వస్తువులు, ప్రేరణలు తెలుస్తూ ఉండేవి. మామయ్య రాసిన అన్ని కథలు వేటికి అవే గొప్పవి. ఆయన కథల్లో ముఖ్యంగా బంగారు మురుగు, మిథునం కథల్లోని వాక్యాలు ఆ తర్వాతి కాలంలో అనేక పర్యాయాలు దినపత్రికల సంపాదకీయాల్లో చోటు చేసుకోవడం గొప్ప విషయం. ఆయన బంగారు మురుగు కథ ఈ ఏడాది తొమ్మిదో తరగతి ఉపవాచకంలో పాఠ్యాంశంగా చోటు చేసుకుంది.
ఆయన కథల్లో నాకు బాగా నచ్చిన కథ చివరి చరణం. అది మంచి కథకుడు కావాలి అనుకున్న ప్రతి కథారచయిత ఒకటికి పదిసార్లు చదవాల్సిన కథ. ధనలక్ష్మి మేనేజ్మెంట్ కోర్సు చదివే విద్యార్థులకి సిలబస్గా ఉంచవలసిన కథ. రచనలో సామాజిక స్పృహ ఉండాలి అని ఘోషించేవారికి తాను రాసిన బంగారు మురుగు, మిథునం కథల్లోని అంశాన్ని, కాలమాన పరిస్థితుల్ని వివరిస్తూ సమకాలీన పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని కథ రాయాలి అనే నియమం తాను ఎప్పుడూ పెట్టుకోలేదని, గతకాలపు అనుభవాలు, జ్ఞాపకాలు నిత్యమైన సత్యమైన జీవితపు విలువలు తెలిపే విధంగా, బోధించే విధంగా కాదు, నీతి సూత్రాల్లాగా కాదు కథలు రాశాను అని, రికార్డు చేయాల్సిన చరిత్రని రికార్డు చేయకపోతే ముందు తరాలకి పాత జీవితం తెలియదని, అందుకే తన కథలు సాంఘిక శాస్త్ర సాహితీవేత్తలు కోరుకునే విధంగా ఉండవని నిర్మోహమాటంగా చెప్పారు. తాను చూసింది, తనకు తెలిసింది మాత్రమే రాశాను అన్నారు. ఆయన రాసిన చివరి కథ నాలుగో ఎకరం పుస్తక రూపంలో వచ్చినప్పుడు కూడా ఇదే మాట చెప్పారు. తెలుగునాట ఒకనాటి గ్రామీణ జీవితం, వ్యవసాయం ఏ విధంగా అర్బనైజేషన్ కబళింతకు గురయ్యాయో, డబ్బు ప్రలోభానికి మమతానురాగాలు ఎలా బలయ్యాయో చెప్పిన కథ నాలుగో ఎకరం. ఆయన ప్రతి రచన మీద తప్పనిసరిగా మా నాన్నగారి అభిప్రాయం కోరేవారు. టాగోర్ గీతాంజలికి మా నాన్నగారి తెలుగు అనువాదానికి ముందు మాట రాశారు. ఆ ముందు మాటకి ఆయన ఉంచిన పేరు మహాప్రసాదం. అవును, ఆయనతో రక్త సంబంధంతో కూడిన బంధుత్వం, సాహితీలోకంలో విస్తృత పరిచయాలు ఉన్న ఆయన మేనల్లుడిని కావడం నాకు, మా కుటుంబానికి ఆ భగవంతుడిచ్చిన మహాప్రసాదం. ఉంటాను. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.